ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శాంతారాం గారికి, ఐఎఫ్ఎస్ గారికి, అదేవిధంగా గౌరవ మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణ గారికి, గౌరవ ఆర్డీఓ గారికి, గౌరవ లతా గారికి, వేదిక మీద ఉన్న కౌన్సిలర్ అయిన గంగా భవాన్ గారికి, ముఖ్యంగా సభాధ్యక్షులు, మీ ప్రిన్సిపాల్ అయి మీకు వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న గౌరవ విద్యాసాగర్ గారికి, డాక్టర్ రామ్మూర్తి గారికి, పేరెంట్స్ కమిటీ అధ్యక్షులు లక్ష్మణ్ గారికి, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్స్కు, పెద్దలందరికీ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ పెద్దలకు, పేరెంట్స్ కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర చరిత్రలోనే ఎన్నడూ జరగని విధంగా ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకొని ఒక సాహసోపేతమైన నిర్ణయం, ముఖ్యంగా పేద పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ అందించాలని, దానికన్నా ముందు ఒక మంచి క్వాలిటీగా ఫుడ్ అందించాలని చెప్పి ఒక సంకల్పంతో మన అన్న రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అన్నిటికీ కూడా పిల్లల డైట్ ఛార్జీలని అనూహ్యంగా ఫార్టీ పర్సెంట్కు పైగా పెంచి ఈరోజు ఒక నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టిండని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు చెప్పిండ్రు. ఒక ఆరోగ్యవంతమైన మనిషి చదవటం కానీ, పని చేయటం కానీ, ఉద్యోగం చేయటం కానీ చేయగలుగుతాడు. ఈరోజు మనం చూసినట్టయితే కోటీశ్వర్లకు కూడా ఆరోగ్యం బాగాలేకపోతే కనీసం ఈ రోజులలో తిండి తినే పరిస్థితి లేదు. ఈరోజు మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ చూసినట్టయితే ఒక ముప్పై నుంచి నలభై శాతం మంది పిల్లలకు పౌష్టిక ఆహారం లోపం ఉందని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక రిపోర్ట్లో చెప్పడం జరిగింది. చాలామంది పే పేదలకు ఒక చిన్న అన్నం పెట్టి దాంట్లో ఏదో పచ్చడో ఏదో వేసి పౌష్టికంగా లేని ఆహారాన్ని పెట్టి ఆ పిల్లల ఎదుగుదలను ఈరోజు మరి తగ్గించే ప్రయత్నం పేదరికంతో వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దానికి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఆలోచించి రాష్ట్ర బడ్జెట్ ఈరోజు ఇబ్బందులలో ఉన్నా, రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులలో ఉన్నా కూడా పిల్లలు చదువుకోవాలి, పేద పిల్లలు చదువుకోవాలి. ఏదైతే సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకున్న పిల్లలకు ఒక పౌష్టిక ఆహారం అందించాలని చెప్పి అటు diet charges forty percent, cosmetic charges దాదాపుగా రెండు వందల పద్దెనిమిది శాతం. అంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా భారతదేశంలో ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీనికి మీరందరూ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చప్పట్లతోటి హర్షం వ్యక్తం చేయాలని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో రేవంత్ అన్న నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున పేదలకు కార్పొరేట్ విద్య, ముఖ్యంగా ఇంటర్నేషనల్ లెవెల్ విద్య అందించాలని చెప్పి ఈరోజు ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందులో భాగంగా ప్రతి మండలానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూలు దాదాపుగా మూడు వందల కోట్లతోటి ముప్పై ఎకరాల స్థలంలో మరి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా అన్ని రకాల వసతులతోటి పెట్టించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. దాంతోపాటు ఈరోజు గతంలో ఏర్పాటు చేసిన గురుకులాలు కానివ్వండి, రెసిడెన్షియల్ స్కూల్లో కూడా క్వాలిటీ ఫుడ్ కానివ్వండి, క్వాలిటీ ఎడ్యుకేషన్ పెంచాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టడం చేపట్టడమే కాకుండా ఈరోజు అన్న రేవంత్ అన్న కూడా ఈరోజు ఒక హాస్టల్కి వెళ్ళి దాన్ని ప్రారంభించి వాళ్ళతోటే భోజనం చేసే విధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రివర్గం, మాలాంటి కార్పొరేషన్ చైర్మన్లను, ఎమ్మెల్యేలను కూడా ఒక్కొక్క కాలేజీకి వెళ్ళి అక్కడ జరిగే పరిస్థితుల్ని చూసి ఇంకా కూడా క్వాలిటీ పెంచాలని చెప్పి ఈరోజు ఆదేశించి మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పంపడం జరిగింది. మరి ఇది సూర్యాపేట సెంటర్లో ఉంది. జీవీఎంలకు సంబంధించిన స్కూల్ అయినా కూడా బ్రహ్మాండంగా ఒక మంచి వసతులతోటి మంచి స్టాఫ్ కూడా ఇక్కడ ఉన్నది. ఆరు వందల మంది దాదాపు విద్యార్థులు కూడా ఇక్కడ చదువుకుంటున్నారు. ఇప్పుడే మనం కనుక రిపోర్ట్ చూసినట్టయితే అటు ఇంటర్మీడియట్లో కానివ్వండి, టెన్త్లో కానివ్వండి, నైంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేస్తున్న పరిస్థితిని కూడా ఈ అధ్యాపక బృందాన్ని కూడా నేను అభినందిస్తున్నానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
అయినా కూడా ఇంకా కూడా కొన్ని వసతులు లేవని చెప్పి అటు పేరెంట్స్ కమిటీ కానీ టీచర్లు కూడా చెప్పడం జరిగింది. నేను ఈరోజు మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా ఈ గురుకులాన్ని నేను నా పర్సనల్గా దత్తత తీసుకుంటాను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఇమాంపేటలో ఉన్న కేజీబీవీ స్కూల్ని దత్తత తీసుకొని అక్కడ స్కూల్ బిల్డింగ్ కానీ కాంపౌండ్ వాల్ కానివ్వండి, ఇప్పటికి దాదాపుగా పది లక్షలకు పైగా విలువైన వసతులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పది లక్షల రూపాయలతోటి అంటే గవర్నమెంట్ తోటి కాకుండా ప్రైవేటు దాతల సహకారంతో ఈరోజు అక్కడ కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం కూడా చేపట్టడం చేస్తున్నాం. ఏదైతే ముఖ్యంగా ఇక్కడ చెప్పిన బాత్రూమ్స్ కానివ్వండి, ముఖ్యంగా డ్యూయల్ డెస్క్ బెంచెస్ కూడా మరి నా దృష్టికి తీసుకురాలేదు. ఈ స్కూలుకు సరిపోను డ్యూయల్ డెస్క్ బెంచెస్ నేను చేయించే బాధ్యత తీసుకుంటాను కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇంకా కొన్ని కొత్త రూమ్స్ కావాలని అన్నారు. నేను మరి ఇక్కడ సోషల్ వెల్ఫేర్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఉన్నారు, అదేవిధంగా ఇంజనీర్లతో కూడా మాట్లాడి ఎస్టిమేట్లు చేయించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి స్పెషల్ ఫండ్ తెచ్చి ఈ స్కూల్కు కావాల్సిన అన్ని వసతులు చేయించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా నేను ఇప్పుడు టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నా. మీ పిల్లలందరూ కూడా ఎక్కడికైనా టూర్ వెళ్తా అంటే టూర్కు తీసుకెళ్లే బాధ్యత కూడా నేను తీసుకెళ్తా. మరి రేపు ఆ కేజీబీవీకి సంబంధించిన పిల్లలందరూ కూడా లక్నవరం రామప్పకు బస్సులు పెట్టి తీసుకెళ్లే కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. ఒకటేసారి ఇంతమంది కాకుండా క్లాసుల వైజ్గా ఒక నాలుగు సండేలు ప్లాన్ చేస్తే మా టూరిజం నుంచి కూడా ఒక ఎడ్యుకేషన్ ఎక్స్కర్షన్కు తీసుకెళ్లే దాంట్లో కూడా నేను ముందుంటానని తెలియజేస్తూ ఈరోజు మరి మన ముఖ్యమంత్రి గారికి, మన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఎంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని ముఖ్యంగా మన పేద పిల్లలలో, పేద కుటుంబాలలో వెలుగు నింపే కార్యక్రమాన్ని తీసుకొస్తున్న మన అన్న రేవంత్ అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఎంత మేము చేసినా కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మరి మేనేజ్మెంట్ ఉంటుంది, పేరెంట్స్ కమిటీ మీద ఉంది, ఇదే విధంగా స్టూడెంట్స్ మరి ఆర్గనైజేషన్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కల్పించే వసతులు అన్నిటిని కూడా పూర్తి స్థాయిలో మీకు అందే విధంగా మీరు కూడా దాని మీద సూపర్విజన్ ఉండాలని కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఏ కార్యక్రమం ఉన్నా, ఏ అవసరం ఉన్నా కూడా మరి మీరు నాకు ఇంటిమేట్ చేస్తే తప్పకుండా నేను బాధ్యత కూడా తీసుకుంటానని తెలియజేస్తూ, ఈరోజు ఇంత బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టిన మరి స్కూల్ యాజమాన్యాన్ని, మేనేజ్మెంట్ను, ఈ కార్యక్రమానికి పాపం మంచిర్యాల నుంచి మన శాంతారాం గారు సార్ వచ్చిండ్రు, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా.